అదే సందర్భంలో ఆ వరదకి ఇచ్చిన పరిహారం కూడా చారిత్రాత్మకమే.
హ్మ్. హ్మ్.
కాకపోతే అది సరిపోతుందా లేదా ఈ చర్చ దండగకి, ఎందుకంటే ప్రభుత్వాలు అంతకుమించి చేయగలిగేదేం లేదు.
హ్మ్. అవును. హ్మ్.
అలాగే ముందు సమాచారం ఇవ్వలేదు, ఇవన్నీ ఇంతకు ముందే చర్చించుకున్నాం కాబట్టి ఇప్పుడు అనవసరం.
అదేలెండి. హ్మ్.
ప్రభుత్వంగా చేయాల్సినటువంటి దాంట్లో 25,000 రూపాయలు వాళ్ళకిస్తానంటాం, అట్లాగే స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ కానీ రైతులు కానీ ప్రతి స్టెప్ బై స్టెప్ ఈవెన్ కోడికి 100 రూపాయలు లాంటిది కూడా పెట్టడం అనేటటువంటిది చాలా బాధ్యతాయుతమైనటువంటి నిర్ణయం.
హ్మ్. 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 అంటే మెయిన్ పశు సంపద అనేది కూడా చాలా కీలకం. అలాగే పంటల మీద హెక్టార్‌కింతని అది కూడా 35,000 ఇదంతా. అది సరిపోద్దా లేదా అనేది ఒకటి అది అనేసుకున్నాం కాబట్టి, కోలుకోవడం అనేది అంత సాధ్యమా? బాధితుల విషయంలో మాట్లాడుకోవాలనుకుంటే?
అక్కడ కుటుంబాలలో మళ్ళీ కోలుకోవడానికి పేద కుటుంబాలకి ఒక ఏడాదిన్నర 2 ఏళ్ళు పడుతుంది.
అవును.
మధ్యతరగతి కుటుంబాలకు కనీసం 4-5 ఏళ్ళు పడుతుంది మళ్ళీ ఇప్పుడు కోల్పోయిన తిరిగి సాధించడానికి.
హ్మ్.
ఎందుకు అంటే ఇక ఎగువ మధ్యతరగతి అయితే సరే డబ్బులు సంపాదించుకుంటారు కాబట్టి కొంచెం అనుకోవచ్చు.
హుహు. అవును. హ్మ్. వాళ్ళకి పెద్ద ఇబ్బందుండదు.
మధ్యతరగతికి అతిపెద్దదైనటువంటి భారం.
హ్మ్. హ్మ్. అవును.
అలాగే పేదలకు వచ్చేటప్పటికి మళ్ళీ రోజు కష్టపడేటటువంటి సిస్టమ్ ఉంటుంది కాబట్టి ఓకే.
హ్మ్. హ్మ్.
మధ్యతరగతికి ఏమవుతుందంటే లక్షల్లో ఖర్చు ఉండి ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు డబుల్ కాట్ బెడ్ ఒకటి కామన్గా ఉంటుంది, ఓ single cot bed, double cot bed, sofa సెట్లు, ఇవి ఒకటి సమకూర్చుకోవడానికి ఎన్నేళ్ళు పడుతుంది.
అవును. హ్మ్. అవును. అవును. హ్మ్.
ఇప్పుడు నేను 94లో ఉద్యోగంలోకి వస్తే ఒక టీవీ సొంతగా కొనుక్కోవడానికి 2005.
హ్మ్.